అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. సింహరాశి వారికి ఒక స్త్రీ ఆశీర్వాదంతో కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. ఆమె ఎవరో తెలిస్తే మీ గుండె జల్లుమంటుంది. సింహరాశి వారికి ఒక స్త్రీ యొక్క ఆశీర్వాదంతో కష్టాలన్నీ తీరిపోయి మీ యొక్క జీవితం చాలా చాలా బాగుంటుంది. మరి ఆ స్త్రీ ఎవరో తెలిస్తే ఖచ్చితంగా మీ గుండె జల్లుమంటుంది. అసలు సింహరాశి వారి జాతకం ఒక స్త్రీ యొక్క ఆశీర్వాదంతో ఎలా మారిపోబోతుంది, వారికి ఉండే ఎలాంటి కష్టాల నుంచి వారు బయటపడబోతున్నారు, మరి సింహరాశి జాతకులు వారి యొక్క జీవితాన్ని మార్చేటటువంటి ఆ స్త్రీ ఎవరు, ఎలా రాబోతుంది, ఇదంతా కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకోబోతున్నాం. మన జీవితంలో అనుకోకుండా మన ప్రమేయం లేకుండానే అలాగే కష్టాలు ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు ఏర్పడతాయి. మన సమస్యలు పరిష్కరించే గురువుగారు ఎవరైనా దొరికితే వారి దగ్గర నుంచి మంచి పరిష్కారం అయితే పొందాలనుకుంటాం కదా. అమ్మవారి ఆశీస్సులతో చాలా చక్కగా గురువుగారు జ్యోతిష్యం చెప్తారు. ఉన్నది ఉన్నట్లుగా మన గురించి, మనం ఏ సమస్య గురించి అయితే బాధపడుతున్నామో ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారం తెలియజేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం ఇలా ఏ సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు శాశ్వతమైన చక్కని పరిష్కారం తెలియజేస్తారు. కాబట్టి స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కి కాల్ చేసి మీ సమస్య ఏమిటో గురువు గారికి తెలియచేసి మంచి పరిష్కారం పొందండి. చాలా నమ్మకమైన గురువుగారు, ఒక్కసారి ప్రయత్నించండి. సింహరాశి అనేది జ్యోతిష్య చక్రంలో 5వ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. మహానక్షత్రం 1 2 3 4 పాదాలు పూర్వ పాల్గొని నక్షత్రం, 1 2 3 4 పాదాలు ఉత్తర పాల్గొని నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు సింహరాశి వారికి చెందుతారు. ఈ సింహరాశి జాతకులు మనం కనుక చూసుకున్నట్లయితే కనుక ఎక్కువగా ఇబ్బందులు అనేవి మీరు ఫేస్ చేస్తూ ఉంటారు. ఈ రాశి వారికి ఎప్పుడు చూసినా కూడా ఏదో ఒక సమస్య అనేది ఎదురు చూస్తుందా అన్నట్లుగా ఉంటూ ఉంటుంది. ఒక సమస్య నుంచి బయటపడగానే ఇంకొక సమస్య వచ్చి పడుతూ ఉంటుంది. చాలా ఓర్పుగా ఉంటారు, చాలా వరకు కూడా కంట్రోల్గా ఉంటారు. కానీ ఒకవేళ వీళ్ళకి కోపం వచ్చిందంటే మాత్రం వీళ్ళని కంట్రోల్ చేయడం ఎవరి తరం కూడా కాదు. ఇక ఆ కోపంలో ఎంత ఘోరంగా మాట్లాడతారంటే అంతలా మాట్లాడతారు. ఈ రాశి గల వ్యక్తులు ఎవరైనా సరే పరిచయమైనా కూడా వారు ఎక్కువగా గొడవ పడుతూ ఉంటారు. కానీ వీళ్ళ మంచి మనసు అనేది మాత్రం గుర్తించగలిగితే వీరంత మంచివారు ఇంకొకరు ఉండరు. వీరంత బాగా ఎవరూ కూడా స్నేహం చేయలేరు. చాలా కష్టపడతారు, కానీ ప్రతిఫలమైతే తొందరగా దక్కదు. ఈ సింహరాశి వారికి ఎక్కడ కూడా ఫలితం లేకుండా అలుపెరగని విక్రమార్కుల్లా ప్రయత్నిస్తూనే ఉంటారు. అయితే ఈ రాశి స్థానంలో కొన్ని గ్రహాల ఎఫెక్ట్ వల్ల గొడవలకు వీరు వీలైనంత దూరంగా ఉండడం మంచిదని చెప్పబడుతుంది. అంతేకాకుండా ఫ్యామిలీ విషయాల్లో చికాకులు ఏర్పడే అవకాశాలు కూడా ఉన్నాయి. పనుల్లో ఆటంకాలు, చికాకులు కలుగుతాయి. కుటుంబ విషయాల్లో చాలా జాగ్రత్తగా వ్యవహరించడం చాలా మంచిది. వ్యాపారస్తులకి ఆర్థిక సమస్యలు కూడా ఎక్కువవుతాయి.
ఖర్చులు తగ్గించుకోవడం ఈ సింహరాశి వారికి చాలా అంటే చాలా మంచిది. అయితే ఈ సింహరాశి వారికి శని యొక్క అనుకూల స్థితి వల్ల తన పరమైనటువంటి విషయాల్లో అనుకూల ఫలితాలు పొందుతారని చెప్పుకోవచ్చు. ఇకపోతే సింహరాశి వారికి ఎక్కువ శాతం ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్న పీరియడ్ ప్రకారం చూసుకుంటే కనుక ప్రయాణాల్లో ఖర్చులు ఎక్కువయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ప్రస్తుత రోజుల్లో సింహరాశి జాతకులు ఎక్కడున్నా సరే చాలా అంటే చాలా వరకు కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. వీలైనంత వరకు ప్రయాణాలు అనేవి ఎక్కువగా చేయకుండా ఉండడమే మంచిదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు చేసినటువంటి ప్రయాణాలు మీ గ్రహస్థితిలో వచ్చిన మార్పుల వల్ల ప్రమాదానికి చేరువగా వెళ్ళేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ ప్రమాదం ఏ రూపంలో అయినా ఎటువంటి దారిలో అయినా సరే రావచ్చు. కాబట్టి ఈ యొక్క సింహరాశి వారు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారి యొక్క జీవితం చాలా మలుపులు తీసుకోబోతుంది, మార్పులకు దారి తీయబోతుందని చెప్పి మనం అనుకున్నాం కదా. సో ఆ మలుపులేంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. సింహరాశి జాతకులు ఎన్నాళ్ళుగానో కష్టపడుతూ వస్తున్నారు. ఆ కష్టానికి తగ్గ ఫలితం కోసం వాళ్ళు ఎంతో కాలంగా వేచి చూస్తున్నారని చెప్పుకోవచ్చు. అయితే వీరు పడుతున్నటువంటి కష్టంలో ఆఫీస్లో గుర్తించబడక చాలా బాధపడుతున్నారు. అయితే గుర్తింపు పొందగా వీరు పడుతున్నటువంటి కస్టమర్ నుంచి ప్రతిఫలం రాక బాధపడుతున్నటువంటి ఈ సింహరాశి వారికి ఒక స్త్రీ తన యొక్క ఆశీర్వాదంతో కష్టాలు తీరిపోయేటటువంటి పరిస్థితి తీసుకురాబోతుంది. సింహరాశి వారు వారి యొక్క లైఫ్లో ఎదుర్కొన్నటువంటి కష్టాలు ఒక రకంగా చెప్పాలంటే వారు గుర్తింపు లేక బాధపడుతున్నారు. వారు పనిచేసే ప్రదేశంలో వ్యాపారంలో ఎదుగుదల లేక బాధపడుతున్నారు. వారు వ్యాపారం చేసేటటువంటి చోటు అలాగే కుటుంబంలో గౌరవ మర్యాదలు దక్కక చాలా చాలా బాధపడుతున్నారు. ఇలా అనేక రకాలుగా ఈ సింహరాశి వారు చాలా చాలా ఇబ్బందులకి బాధపడుతూ మానసికమైనటువంటి వేదనకి గురవుతున్నారు. అలాంటి వారికి ఒక స్త్రీ యొక్క ఆశీర్వాదం అనేది మీ కష్టాల నుంచి బయటకు తీసుకురాబోతుంది. ఆ స్త్రీ రాకతో మీ లైఫ్ ఎలా మారుతుందంటే ఆర్థిక పరిస్థితులు మిమ్మల్ని మీరు నమ్మలేని విధంగా మారబోతున్నాయి. ఇప్పుడు కోర్టులో వేసినటువంటి తగాదాలు అవన్నీ కూడా మీకు అనుకూలమైనటువంటి తీర్పు రావడంతో ఆ కోర్టులో ఉన్నటువంటి ప్రాపర్టీ మీది, అంటే ఆ ప్రాపర్టీ ఏదైతే ఉందో అది తిరిగి మీకు రావడం జరుగుతుంది. ఇలా ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో చాలా శుభవార్తలు ఈ సింహరాశి వారు వింటారు. అదేవిధంగా చూసుకున్నట్లయితే మీరు ఏదైనా చిన్న బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు, కానీ ఊహించిన విధంగా మీకు ఈ స్త్రీ యొక్క రాక అనేది జరగడం, మీరు అనుకున్న దానికంటే కూడా మంచి బిజినెస్ అనేది స్టార్ట్ చేస్తారు. బెటర్ బిజినెస్ స్టార్ట్ చేయడంతో పాటుగా మీరు బిజినెస్ చేసేటటువంటి టైంలో కూడా మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్ళే పరిస్థితులు ఉంటాయి. అలా ఈ స్త్రీ యొక్క రాక మీ జీవితాన్ని మార్చబోతుంది. ఉద్యోగస్తులు ఎవరైతే ప్రమోషన్ కోసం వేచి చూస్తున్నారో, ఎవరైతే ట్రాన్స్ఫర్ల కోసం వేచి చూస్తున్నారో అలాంటి వారికి కూడా ఈ స్త్రీ యొక్క రాక చాలా వరకు కూడా ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు.
అయితే ఆవిడ రావడంతో మీ పని ప్రదేశంలో మీకు గౌరవ మర్యాదలు పెరగడంతో పాటుగా మీరు కోరుకున్నటువంటి ట్రాన్స్ఫర్ కూడా జరగడంతో మీరు చాలా సంతోషిస్తారు. అంటే కొంతమంది వారు అనుకున్నటువంటి ప్లేస్ కనుక ట్రాన్స్ఫర్ వస్తే వాళ్ళు ఉండేటటువంటి స్థలానికి దగ్గరగా ఉండడం, అలాంటి చోట్ల అలాంటి పరిస్థితుల్లో వారికి రెండు రకాలుగా ఆదాయాన్ని వారు చేసుకుంటారు. అంటే ఇప్పుడు కొంతమందికి ఊళ్ళలో పొలాలు ఇళ్ళు అవి ఉంటూ ఉంటాయి కదా, వీళ్ళేమో పట్టణాల్లో పని చేసుకుంటూ ఉంటారు. మరి అక్కడ వ్యవహారాలన్నీ కూడా చక్కబెట్టుకునేటటువంటి పరిస్థితులు ఉండవు. మధ్యస్థంగా అటువంటి వాళ్ళు స్వస్థలానికి మారాలని ఇప్పుడు చేసేటటువంటి పని ప్రదేశానికి కొంచెం దగ్గరలో ఉండే విధంగా ఒక మంచి చోటుకి నాకు ట్రాన్స్ఫర్ అయితే బాగుండనే కోరికతో చాలామంది ఉండి ఉంటారు. అలా ఈ సింహరాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో అనుకూలమైనటువంటి ఫలితం రాబోతుంది. సో వాళ్ళు చక్కగా ఇప్పుడు వాళ్ళ పని చేసుకున్నటువంటి ప్రదేశం నుంచి కోరుకున్న ప్లేస్కి ట్రాన్స్ఫర్ అవ్వడంతో పాటుగా ట్రాన్స్ఫర్తో పాటు వాళ్ళకి ఇంక్రిమెంట్ కూడా వస్తుంది. జాబ్ నుంచి ఇంక్రిమెంట్ వచ్చినప్పటికీ కూడా ఆదాయంతో పాటుగా ఊరికి దగ్గరగా ఉండడంతో మీరే స్వయంగా వెళ్ళి మీ పొలాల్ని, మీ యొక్క స్థలాన్ని, మీకు ఆదాయ వనరులుగా ఉన్నటువంటి వాటినన్నింటినీ కూడా పర్యవేక్షించుకోవడానికి మీకు మంచి అవకాశం లభిస్తుంది. అలా లభించిన అవకాశాన్ని ఈ సింహరాశి వారు యూటిలైజ్ చేసుకుని ముందుకు వెళ్ళారంటే ఖచ్చితంగా ఆదాయ మార్గాలు పెరుగుతాయని చెప్పుకోవచ్చు. అయితే ఇవన్నీ కూడా సాధ్యపడాలంటే ఖచ్చితంగా మీ జీవితంలోకి ఒక స్త్రీ యొక్క రాక అనేది మీకు చాలా అంటే చాలా అవసరం. వ్యాపార అభివృద్ధి, వ్యాపార విస్తరణ ఇలాంటివన్నీ కూడా వ్యాపారస్తులుగా జరిగే సూచనలు అయితే ఉన్నాయి. మరి ఇంతకీ ఆ స్త్రీ ఎవరు? ఈ స్త్రీ ఒకవేళ మీరు ఉద్యోగస్తులైతే మీరు ఉద్యోగం చేసేటటువంటి ప్రదేశంలోకి వచ్చేటటువంటి సూచనలు ఉన్నాయి. మీరు ఒకవేళ వ్యాపారస్తులైతే మీరు వ్యాపారం చేసేటటువంటి ప్రదేశంలో మీకు దగ్గర జాబ్లో జాయిన్ అవ్వచ్చు. అలా మీరు పని చేసేటటువంటి ప్రదేశంలోకి వచ్చి ఈ స్త్రీ యొక్క జాతకం మీ జాతకానికి చాలా చక్కగా ఉంటుంది. అంటే ఒక్కొక్క చోట ఏంటంటే వాళ్ళకి వీళ్ళకి ఎటువంటి సంబంధం ఉండక్కర్లేదు, కానీ ఆ జాతకులతో కలిసి మనం చేసేటటువంటి పని ఏదైతే ఉంటుందో ఆ పని వల్ల చాలా వరకు కూడా జాతక ప్రభావంతో మార్పులనేవి చోటు చేసుకుంటూ ఉంటాయి. వాళ్ళలో ఉన్న పాజిటివిటీ మనలో ఉన్న నెగిటివిటీ సప్రెస్ చేస్తూ ఉంటుందన్నమాట. వాళ్ళు బాగా పని చేయగలుగుతారు, చాకచక్యంగా వర్క్ చేస్తారు, మీరు కూడా బాగా వర్క్ చేస్తారు. కానీ మీరు చేసేటటువంటి పని గుర్తించబడక మీరు బాధపడుతూ ఉంటారు. ఆ స్త్రీమూర్తి ఎవరైతే వచ్చారో ఆవిడ బాగా వర్క్ చేస్తుంది, హార్డ్ వర్కింగ్ నేచర్తో పాటు చాలా తెలివితేటలతో పనిచేస్తుంది. అలాంటప్పుడు ప్రశంసలు అనేవి ఆవిడకి వస్తూ ఉంటాయి. ఆటోమేటిక్గా మీరు ఎప్పుడైతే ఆవిడతో జాయిన్ అయ్యి ఆ వర్క్ని కంప్లీట్ చేస్తారో ప్రశంసలు అనేవి మీ వైపు కూడా టర్న్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఫస్ట్ మీరు గుర్తించబడతారనమాట.
అలాంటి చిన్న చిన్న చేంజెస్ మీకు ఒక రకంగా చెప్పాలంటే లైఫ్ చేంజింగ్ పాయింట్స్గా మారుతాయని చెప్పవచ్చు. దీంతో పాటుగా వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో మీరు వ్యాపారం చేసేటటువంటి ప్రదేశంలో మీ దగ్గర పని చేయడానికని చెప్పి ఎవరైతే ఒక స్త్రీ జాయిన్ అవ్వచ్చు, అలా వచ్చిన వారి వల్ల, మీ దగ్గర పనిచేయడం వారి వల్ల వారి యొక్క జాతక ప్రభావం చాలా వరకు కూడా మీ యొక్క వ్యాపారం మీపై ఉంటుంది. అలా ఉండడంతో ఏమవుతుందంటే ఆటోమేటిక్గా వ్యాపార అభివృద్ధి జరగడంతో పాటుగా మీరు వ్యాపార విస్తరణ చెయ్యాలి అనుకున్నటువంటి ఆలోచనలు కూడా మీరు సఫలీకృతం కూడా చేసుకోగలుగుతారు. ఎందుకంటే ఆ వచ్చినటువంటి స్త్రీ తన మీద నమ్మకం మనం పెట్టుకునే విధంగా తన పనితీరు ఉండడంతో మీరు పూర్తిగా తనపై భరోసా పెట్టుకుని నెక్స్ట్ మీరు ఎక్స్పెన్షన్ గురించి ప్లాన్స్ చేసుకునేటటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అలా మీరు వ్యాపార విస్తరణ వైపు అడుగులు వేసినప్పుడు మీ యొక్క మెయిన్ బిజినెస్ అంటే మీరు మొట్టమొదటిగా మొదలుపెట్టినటువంటి ప్లేస్లో ఆ స్త్రీ ఎవరైతే మీ జీవితంలోకి వచ్చారో ఆవిడదంతా కూడా చక్కబెట్టుకునే పరిస్థితులు ఉంటాయి. సో ఇలా వస్తే ఏంటండి మీరు చెప్పేది? ఇప్పుడు ఆ స్త్రీ అనేవారు ఎవరు, ఎందుకు వస్తారు మా లైఫ్లో? కానీ కొంతమంది అంటే భార్యాభర్తలు జాబ్ చేసుకుంటూ ఉంటారు కదా, ఇప్పటి వరకు ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వైఫ్ వేరే చోట జాబ్ చేస్తూ ఉంటుంది. ఆల్ ఆఫ్ the students వీళ్ళు అంటే ఆఫీస్లో కూడా జాయిన్ అవ్వడం కూడా జరిగిందనుకోండి, ఆటోమేటిక్గా ఈ యొక్క సింహరాశి వారి జాతకం మారుతుంది. వ్యాపార విస్తరణ గురించి మాట్లాడుకుందాం. వ్యాపార ప్రదేశంలోకి ఎవరైతే వ్యాపారస్తులు ఈ సింహరాశి వారు ఉన్నారో వారి యొక్క భార్య రాక అనేది వీరికి చాలా అంటే చాలా బాగా దోహదపడుతుంది, అంటే బాగా కలిసి వస్తుందన్నమాట. అలా మీ ఇంటికి అంటే మీ జీవిత భాగస్వామి మీ పని ప్రదేశంలోకి అడుగు పెట్టడంతో మీ యొక్క పరిస్థితులు చాలా వరకు మారిపోయే సూచనలు ఈ సింహరాశి వారికి బాగా కనిపిస్తున్నాయి. చూశారు కదండి, మీ లైఫ్లోకి రాబోతున్న ఆ స్త్రీమూర్తి ఎవరు, మీకు ఆర్థిక పరమైన అభివృద్ధిని చూపించడానికి ఒకవేళ పెళ్ళైన వాళ్ళకైతే వాళ్ళ యొక్క భార్య రాకనేది ఎలా మారుతుంది, పెళ్లి కాని వారికి ఈ స్త్రీ యొక్క రాక వాళ్ళ పెళ్లి వరకు కూడా దారి తీసే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. సింహరాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.